తనూజ గ్రేట్ అసలు. ఓ రేంజ్‌లో ఆడేసుకుంటుంది. ఈరోజు తనూజ ఫ్యాన్స్ మాత్రం ఒక రేంజ్‌లో ఖుష్ అనమాట. సో, నిజంగా అసలు చాలా డేస్ నుంచి, చాలా వీక్స్ నుంచి అయితే తనూజ కష్టపడుతూనే ఉంది చెప్పాలి అంటే. నిజంగా తనూజ కష్టపడి విన్ అయితే కూడా ఈ వీకు పేరెంట్స్ వచ్చే వీక్ కాబట్టి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే తను క్వీన్ అవ్వగానే కూడా అందులో అన్నీ కూడా రూల్స్ అయితే మారుస్తూ ఉంటుంది. అందరిలాగా కాకుండా అన్‌ఫేర్‌గా అయితే గేమ్ ఆడదు. ఎప్పుడు కూడా నార్మల్‌గా కష్టపడే గెలుచుకునే అసలైన రాజ్యానికి రాణి అయింది, బీబీ రాజ్యానికి. సో, ఈమె అలాగా ఆడితే కప్పు మాత్రం తనూజ చేతిలోనే ఉంటుందని ఎంతైతే నెగిటివ్ చేసిందో అంత పైకి బాల్ నేల వేసి ఎంత గట్టిగా కొడితే అంత పైకి ఎగురుతుంది చూడు. తనూజ కూడా అలా ఎగురుతుంది. ఈరోజు ఎగిరింది. ఏదైతే అందరూ సపోర్ట్ సపోర్ట్ అని నెగిటివ్ చేశారో అలాంటి సపోర్ట్ లేకుండా కష్టపడి ఆడింది, గెలిచింది, టాస్కులు గెలిచింది. ఇక టాస్క్‌తో డైరెక్ట్ బీబీ రాజ్యానికే రాణి అయింది. ఇంకొక టాస్క్‌లో కెప్టెన్ అయింది. తనూజ తన ఏంటో ప్రూవ్ చేసుకుంది. కాబట్టి ప్రతి ఒక్క టాస్క్‌లో తనేంటో ప్రూవ్ చేసుకుంటూనే వస్తుంది. బట్ హేటర్స్‌కి అయితే తనూజ ఆడే ఆటే కనపడదు. ఆ టైంలో కరెక్ట్‌గా కళ్ళగంతలు కట్టుకుంటారో ఏంటో మరి తెలియదు కానీ, ఇంతకుముందు ఏ టాస్క్‌లో ఆడలేదా ఏమైనా అంటే తనూజ విన్నర్ మెటీరియల్ ఎలా అయింది? టాస్క్‌లు ఏం టాస్క్‌లు ఆడింది? ఏ టాస్క్ ఆడలేదు? ఒక్క టాస్క్ చెప్పండి. ప్రతి టాస్క్ కూడా తను 100% అయితే ఇస్తుంది. ఈవెన్ ఏంటది బర్న్ టాస్క్, టర్న్ టాస్క్ మీరు వెళ్ళి ఎపిసోడ్‌లోకి వెళ్ళి చూడండి. ఆ టాస్క్‌లో ఇమ్ము విన్ అవ్వడానికి మెయిన్ రీజన్ తనూజ. ప్రతి రౌండ్‌లో నిఖిల్ వెళ్ళినప్పుడల్లా నిఖిల్‌కి పీకి పక్కన పడేసి ఇమ్ముకు సపోర్ట్ చేసింది. ఆ బోన్ పట్టుకోవడానికి ఇమ్ము మీదకి నిఖిల్ వెళ్ళి ట్రై చేసినప్పుడల్లా నిఖిల్‌ని లాగి బయటకు పడేసేది. అది టాస్క్ కావడం కాదా? విన్ అవ్వడమే టాస్క్ కావడం అనుకుంటున్నారు ఏంటి హేటర్స్ అంటే? జస్ట్ అలా కట్టుకుంటున్నారు. అండ్ ఆ ట్రైన్ టాస్క్ ఎవరు గౌరవ్‌ది పీకి పక్కన పడేసి గౌరవ్ మీద ఎక్కి కూర్చుంది. గౌరవే చెప్పుకుంటున్నాడు, ఆ అమ్మాయి ఎంత స్ట్రాంగ్, నేను సపోర్ట్ చేస్తున్నానని తెలియక నన్ను పీకి పక్కన పడేసి ఎక్కి కూర్చుందని. చూడండి వీడియోలో అది కూడా ఉంది. ఎలా లాగి పక్కన పడేసి ఎక్కి కూర్చుందో. ప్రతి టాస్క్ ఆ అమ్మాయి ఆడుతుంది. అయినా కానీ సపోర్ట్ సపోర్ట్ అని చెప్పి ఆమె మీద రుద్ది బిగ్ బాసు ముద్దు బిడ్డ బిగ్ బాసు ముద్దు బిడ్డ అంటూ ఫస్ట్ రోజు నుంచి రాణిగా కూర్చోబెట్టాలి ఫ్రీగా బిగ్ బాస్ ముద్దు బిడ్డ. ఈరోజు వాట్సాప్ని పిలిచి ఏదైతే ఫుడ్ తినిపించారో అలాగే తనుజకి తినిపించాలి. ఇక్కడ నాకు ఏం అనిపించిందంటే బిగ్ బాస్ ముద్దు బిడ్డ కళ్యాణ్ ఏమో అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అసలు టాస్క్ ఏం టాస్క్ అమ్మా, హోటల్ టాస్క్ కాదు, ఏమైనా రాజు రాణి టాస్క్ కదా. ఈ రాజు రాణి టాస్క్లో చెఫ్ ఎందుకు వచ్చారు హౌస్లోకి? చెఫ్ ఎందుకు కళ్యాణ్ విష్ లిస్ట్లో ఉన్నప్పుడు అంతా వండి పెట్టారు. ఇదేదో నాకేమనిపించిందంటే కళ్యాణ్ విష్ లిస్ట్లో ఫుడ్ అంతా పెట్టడానికి వీళ్ళు వచ్చి ఉంటారని అనిపించింది. అది ఏమైనా హోటల్ టాస్కా చెప్పులు రావడానికి? సో ఇప్పుడు చెప్పండి అమ్మ, ఎవరు బిగ్ బాస్ ముద్దు బిడ్డ? తనుజ ఏ రకంగా అయింది? ఏ రకంగా అమ్మాయి బిగ్ బాస్ ముద్దు బిడ్డే కాదు, బిగ్ బాస్ ఎన్ని సీజన్ ఒక సెలబ్రిటీని టీఆర్పీ కోసం ఆడుకోవడం, అతన్ని నెగిటివ్ చేయడం, అతను లేదా ఆమె నెగిటివ్ చేయడం, ఇదే ప్రతి సీజన్‌లో కూడా చేస్తున్నారు. ఈ సీజన్ కూడా తనూజ విషయంలో అలా చేస్తున్నారు. బట్ చూద్దాం తనూజ ఫ్యాన్స్ ఎంతవరకు తనూజని కాపాడుకుంటూ వస్తారో చూద్దాం. బట్ ఈరోజు తనూజ వాళ్ళ ఫ్యాన్స్‌కి ఇచ్చిన హ్యాపీనెస్ అంత ఇంత కాదు. కష్టపడి ఎవరైతే బయట జనాలు సపోర్ట్లు ఏడుపు అని చెప్పేసి ఎవరైతే అంటున్నారో అలాంటి ఏడుపులు లేకుండా, అలాంటి సపోర్ట్లు లేకుండా కష్టపడి ఆడుకొని విన్ అయింది. అదిరిపోయింది. మంచి గెలుపిది. మంచి గెలుపు. నిన్నో మొన్నో డెమోన్తో అంటది. గెలుపు అంటే ఏమనుకుంటున్నావురా, కష్టపడి ఆడి గెలవాలిరా అది గెలుపని నిన్నో మొన్నో డెమోన్తో ఊరుకోబెడితే ఏదో అంటుంది. సో అలాగే గెలుచుకుంది కూడా, సూపర్ అనిపించింది. సో అండ్ డెమోన్ పాపం ఈ పిల్లోడికి ప్రతిసారి కూడా అన్యాయం జరుగుతూనే వస్తుంది. ఎందుకంటే ఆ పిల్లోడిని ఏమన్నా బిగ్ బాస్ పట్టుకెళ్ళి కింగ్‌గా కూర్చోబెడతాడా? ఫ్రీగా కూర్చోబెడతాడా? Because he is not a Bigg Boss ముద్దు బిడ్డ. సో ఆ కష్టపడి ఆడుకుంటేనే ఆ కింగ్ స్థానం అనేది దొరుకుతుంది. తనకి ఆ ఫ్రీగా రాదు. ఏది కూడా ఫ్రీగా రాదు పాపం. ఆ పిల్లోడు ఏదో కష్టపడదాం అనుకుంటాడు. అమ్మ పిల్లోడికి ఛాన్సే ఎవరు నిన్నేదో చిట్టీలు వేసుకున్న రూపంలో వచ్చింది. కానీ ఆ చిట్టీలు వేసుకున్నా కూడా అక్కడ నిఖిల్‌కి వెళ్ళింది. నిఖిల్ కింగ్ అయ్యాడు. అక్కడ నిఖిల్‌కి హెల్ప్ అయింది. ఆ రోజు ఆ పిల్లోడు నేను ఏమంటానంటే తనూజ నిజంగా ఈ వారం ఎన్ని అయ్యి ఉంటే జరిగాయి అన్ని టాస్క్‌లు ఆడలేదు. కాబట్టి తనూజకి ఛాన్స్ ఇవ్వాలి, తప్పులేదు. కానీ దివ్య ఆల్రెడీ టాస్క్ ఆడడం, ఆ క్వీన్ నుంచి బయటకు వచ్చేయడం ఇవన్నీ అయిపోయాయి కదా. తను లాస్ట్ వీకే కదా కెప్టెన్ కూడా అయింది. సో మళ్ళీ దివ్యని ఎందుకు సెలెక్ట్ చేసుకోవడం, డెమోన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు కదా. దివ్య నాకు ఇమ్యూనిటీ తన ఒపీనియన్ తను చెప్పుకుంది. సేమ్ డెమోన్కి కూడా ఇమ్యూనిటీ కావాలి కదా, తను కూడా నామినేషన్స్లో ఉన్నాడు కదా. ఆడు తను ఎప్పటి నుంచో కెప్టెన్ అవ్వట్లేదు, రిక్వెస్ట్ చేసుకుంటూనే ఉన్నాడు. ఇచ్చిందాల్సింది ఆ పిల్లోడికి ఛాన్స్. ప్రతిసారి అన్యాయం పిల్లోడికి టాస్క్ ఇస్తే 100% ఆడతాడు. కానీ ఆ పిల్లోడు ప్రతిసారి అన్యాయం జరుగుతుంది. అందరికంటే ఎక్కువ అన్యాయం ఎవరికి చేస్తున్నారు అంటే అవుట్ రైడర్స్‌కి తొక్కేస్తున్నారు. ఎందుకంటే లేదు కాబట్టి బిగ్ బాస్ కూడా తొక్కేస్తున్నాడు. అనవసరమైతే నిందలేసి కొన్నిసార్లు ఎంత బాగా ఆడినా కానీ ఎలివేషన్స్ ఇవ్వకుండా ఇంకొన్నిసార్లు అంటే మనం తొక్కేస్తున్నారు. ఆ పిల్లోడు ఓటింగ్ ఏం పెరగలేదు పాపం, అలాగేనే ఉంది ఓటింగ్. అండ్ ఇంకో విషయం, ఓటింగ్ నేను ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్లో పెట్టి ఉన్నాను. ఓటింగ్ చాలా ఫేక్ ఓటింగ్ అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఫేవరెట్ కంటెస్టెంట్కి మాత్రమే వేసుకోండి, వేరే వాళ్ళకి వేసుకోకండి. ఓటింగు సిట్టింగ్లో ప్రోగ్రామ్ అసలు పెట్టుకోకండి. ఈవెన్ తనూజ కెప్టెన్ అయిపోయినా కాబట్టి తనూజ సేవ్ అని అనుకోకండి. తనూజ సేవ్ అనుకుంటే ఇమ్యూనిటీ కూడా ఈ వారం ఇమ్యూనిటీ కూడా వస్తుంది అనుకుంటూ ఎవరైతే కింగ్ క్వీన్లో ఉంటారో వాళ్ళకి ఈ వారం ఇమ్యూనిటీ వస్తుంది అన్నారు కదా. బట్ మీ ఫేవరెట్ వేసుకోండి, లేదంటే అనవసరంగా వాళ్ళకి ఎలాంటి రిస్క్ అయినా రావచ్చు. బట్ యూస్ ఫర్ Bigg Boss ఎవరైతే కింగ్ క్వీన్ ప్లేసెస్లో ఉన్నారో వాళ్ళకి ఇమ్యూనిటీ వస్తుంది ఆల్రెడీ. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరెవరు ఉన్నారు? నిఖిల్ అంటే తనూజ అండ్ రీతు, వీళ్ళు ముగ్గురు కెప్టెన్సీ ప్లేస్లో ఉన్నారు. మేబీ వీళ్ళకి ఇమ్యూనిటీ ఇచ్చి ఉంటాడో లైవ్లో అయితే చెప్పలేదు, అనౌన్స్ చేయలేదు. సో మీరైతే ఓటింగ్ వేసుకోండి. రీతుకి పాపం ఏం పెద్ద ఓటింగే లేదు. ఆ అమ్మాయి ఫ్యాన్స్ ఆ అమ్మాయికి వేసుకోండి. అంటే నిఖిల్ అయితే క్లియర్గా డేంజర్ జోన్లో ఉన్నాడు. సో ఇమ్యూనిటీ వచ్చిందని అయితే నేను ఇప్పుడు చెప్పలేను, ఎందుకంటే బిగ్ బాస్ అనౌన్స్ చేయలేదు లైవ్లో కూడా.
అనౌన్స్ చేయలేదు కాబట్టి నిఖిల్ ఫ్యాన్స్ కూడా పిల్లోడికి క్లియర్ డేంజర్ జోన్‌లో ఉన్నాడు, వేసుకోండి ఓట్లు అంటే పిల్లోడు అప్పుడే ఎలిమినేట్ అవ్వడం కూడా అంత మంచిది కాదు. హౌస్‌లో ఉండే పెద్ద ఆడవాళ్ళు తోపులు ఎవరు లేరు. కొన్ని రోజులు నిఖిల్‌ని హౌస్‌లో ఉండటమే బెటర్ అని నా ఒపీనియన్ అయితే. ఈ బీబీ రాజ్యం టాస్క్ ఏదైనా ఎవరైనా హిట్ చేశారంటే అందులో భరణి గారిని, ఇమ్ముని ఖచ్చితంగా వేసుకోవాలి. ప్రజల తిరుగుబాటు అన్న కాన్సెప్ట్ వాళ్ళ ఓన్‌గా క్రియేట్ చేసుకొని స్పాంటియస్‌గా ఏదైతే చేశారో ఇది మాత్రమే ఈ టాస్క్ హిట్ చేసింది. వాళ్ళు ఎంత స్పాంటియస్‌గా చేశారంటే నిజంగా అసలు రెండు రకాలుగా బిగ్ బాస్‌ని కాపాడారు వీళ్ళిద్దరూ. ఒకటి అక్కడ రాజుల్ని ఏమో పైన కూర్చోబెట్టి కమాండర్స్‌గా, ఇంకో షాట్ కూర్చోబెట్టి ప్రజలకి కనీసం ఒక బెంచ్ అయినా వేయొచ్చు కదా, కింద కూర్చోబెట్టారు. అది చూడడానికి ఎవరికీ నచ్చలేదు. నిన్నటి నుంచి దానికి సంబంధించిన వీడియోస్ అయితే వైరల్ అవుతూనే ఉన్నాయి. నేను కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను. కానీ నేను ఎందుకు పెట్టట్లేదు అంటే వెయిట్ చేశాను, ఎపిసోడ్ వచ్చాక చూద్దాంలే ఏం జరుగుద్దో అని. సో ఎపిసోడ్‌లో ఎప్పుడైతే వీళ్ళు ప్రజలు తిరుగుబాటు చేశారో ఆ ముందు జరిగిన దానికి న్యాయం అనిపించింది అనమాట. తిరుగుబాటు చేయకపోయి ఉంటే ఎపిసోడ్ ఇంకో రకంగా జనాలకి ఏంటి ప్రజలైతే కింద కూర్చోబెట్టి భోజనం పెట్టాలని చెప్పేసి రకరకాలుగా జనాల్లో రకరకాల ఆలోచనలు వచ్చేసి ఆ ఆలోచనలు కట్ చేసి అటు బిగ్ బాస్‌కి హెల్ప్ చేశారు. ఇటు ఆడియన్స్‌ని కరెక్ట్ డెసిషన్ తీసుకుని ఎంటర్టైన్మెంట్ అయితే చేశారు ప్రజలు. తిరుగుబాటు అనేది హైలైట్ స్పాంటేనియస్‌గా వచ్చేసింది, న్యాచురల్‌గా వచ్చింది. ఇమ్ము ద ఎంటర్టైన్మెంట్‌గా ఎవరైతే కలుస్తారో వాళ్ళు కూడా ఆటోమేటిక్‌గా ఎంటర్టైన్ అయితే చేయగలుగుతున్నారు. సో ఈ 4 రోజులు అలాగే భరణి గారు, ఇమ్ము మంచి స్పాంటేనియస్‌గా ఆడారు. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఏదైతే టాస్క్ ఉందో బ్లాక్స్ టాస్క్ చాలా డిఫరెంట్‌గా కొత్తగా ట్రై చేశారు. లాస్ట్‌లో ఆ బ్లాక్స్ అన్నీ ఇది ఎలా ఉంటుందంటే మన చేతికి మీద ఆడుకుంటాం కదా, దాన్ని ఏమంటాము ఇక్కడ అన్నీ కూడా ఒకటే చోట రాకూడదు కదా, అలానే ఆ టాస్క్ ప్రాపర్‌గా కూడా ఆడారు పాపం. కళ్యాణ్ కూడా లాస్ట్ వరకు బాగానే ట్రై చేశాడు. తనూజ మాత్రం బాగా ఆడుకొని కొంచెం ఫాస్ట్‌గా ఆడుకొని విన్ అయింది. సో క్లియర్‌గా తన కష్టపడి తన కష్టంతో విన్ అయ్యి రాణి అయింది. తన కష్టంతో విన్ అయ్యి ఆ నెక్స్ట్ టాస్క్ ఏంటంటే నేను ఈరోజు ఇచ్చేస్తాడేమో ఎపిసోడ్‌లో అనుకున్నా, అది దాచుకున్నాడు. కానీ అది రేపు ఇస్తాడంట. అది ఆల్రెడీ లైవ్‌లో అయితే అయిపోయింది. ఏం లేదు, అక్కడ క్వీన్ కింగ్లు బొమ్మలు పెట్టారు అబ్బా, అది ఎవరు ముగ్గురు ఉన్నారు కదా, ఆ ముగ్గురు కూడా నిఖిల్ అలాగే తనుజ అండ్ రీతు. ఇలాగా స్టిక్‌ని బ్యాలెన్స్ పెట్టుకొని పట్టుకోవాలనమాట. ఎవరైతే ఎక్కువసేపు ఆ స్టిక్‌ని బ్యాలెన్స్ చేసుకుంటారో వాళ్ళే విన్. అందులో కూడా తనుజ విన్ అయింది. కష్టపడి విన్ అయింది. ఈ అమ్మాయి నెట్ మీద ఆ క్వీన్ కిరీటం పెట్టుకుని తీయట్లేదు, ఉంచుకుంటుంది. ఎందుకంటే ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తుంది, ఎన్నో అవమానాలు భరించింది. ఎన్నో అవమానాలు భరించి లోపలే కాదు బయట అంతకన్నా ఎక్కువ అవమానాలు భరించిందన్న అవమానాలు భరించిన తనూజకి కష్టపడి కెప్టెన్ రావడం అన్నది చాలా అంటే చాలా హ్యాపీనెస్ తనూజ ఫ్యాన్స్‌కి మాత్రం. ఇంకొకటి కరెక్ట్ టైంలో కెప్టెన్ అయింది. ఇప్పుడు ఏమవుతుంది, next week family week, family నుంచి వస్తారు అండ్ ఒక పాజిటివ్ ఎపిసోడ్స్ ఉంటాయి నెక్స్ట్ వీక్ అంతా. అలాంటి టైంలో కరెక్ట్ టైంలో కెప్టెన్ అయింది. అన్ని రకాలుగా కూడా మంచి టైంలో కెప్టెన్ అయిందని నాకైతే అనిపించింది. ఇంతకు మించి ఎపిసోడ్లో చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీక్ తనూజ కెప్టెన్ అవడంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.